బిడ్డ
ఆవు కన్న బిడ్డ చూడు శివనాగ కన్య తండ్రి దగ్గర సెలవు తీసుకోవాలి.
ఎట్లా పోతారో కట్ట రార్రి. నా బిడ్డకు మా దానికి మాత్రం ఏం తెలియదు చిన్న బిడ్డకు.
అయ్యో
మీరు మన రైలు బండికి కాదు ఆ డబ్బాలు ఉన్నట్టు వెనుక ముగ్గురు ముందట ముగ్గురు, మరి మధ్యలో చిన్న వస్తుంది.
సెక్యూరిటీ.
కానీ ఏదన్నా వచ్చిందనుకో పోయే తోవల దాన్ని మాత్రం బిడ్డలు మాత్రం
మాకు అవసరమే లేదు. అది అత్తేంది రాకపోతే
పోయి బిడ్డ మంచిగా పోయాలి, క్షేమంగా పోయి రాబంగా రాలి.
ఇతరా
కన్న తండ్రి నాగేంద్ర దగ్గర సెలవు తీసుకున్న నాగ కన్యలైనా మల్లె తోటలకి ఎట్లా వస్తున్నారు ఆ నాగ కన్యలు? ఎట్లా వస్తున్నారు? అడవిలో నక్కబాయి నరాజా వందనాల బాయి నరాజా వందనాల బాయి నరాజా.
పాడుగాను ఏంది డొక్కులాడి కదా మూలం అంటే అటు మాట ఉంది ఆవిడి.
ఓ మన చెల్లె కూర్చున్నదే, మన చెల్లె కూర్చున్నదే అక్క.
అక్కో
ఏమైందే నలవక్కదానా అందుకనే వచ్చినావా మాతోటి సోపతికి?
అక్క రాక రాక మనం అడవికి వచ్చినాం కాబట్టి అవునే రైలు ఇంజన్ కింద డబ్బాలు ఉన్నట్టు నువ్వు ముంగట, మరి అక్క నడిపక్క మధ్యలో, నేను అందరి మధ్యలో ఇంకా మధ్యలో. అవును ఇదేం ఒకటి రాక రాక మల్లె తోటలకి వచ్చిన ఒకటి ఆట ఆడుకుందామే.
అబ్బా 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 ఏమాట ఆడదామే?
ఏదన్నా ఒకటి ఆడదాం.
అయ్యో మరి సిర్రగోని ఆడదామా?
ఏంది తిరగోని ఆడద్దే, అది మొగళ్ళు ఆడుకునే ఆట.
సిర్రగోని మరి బయటికి ఆడదామా?
కబడ్డీ కూడా ఇప్పుడు మొగళ్ళు ఆడుకుంటారు.
మరి అంగుళ్ళు ఆడదామా?
అంగుళ్ళు ఆడినామనుకో లంగలు తట్టుకొని బొక్క బొర్రలు పడితే ఉన్న ఈ మూతి పాలు మొత్తానికి రాలుతాయి. నీకు పెళ్ళయింది బావలు ఎట్లయినా కానీ మిమ్మల్ని ఉంచుకుంటాడు.
బావలేడా?
కానీ బావ ఎట్లా ఉంచుకుంటాడు. నాకు మ్యారేజ్ కాలే.
బావ ఎటు పోతే కట్టేస్తాడు బావ, నమ్మడు నన్ను.
అయితే
బావను విడిచిపెట్టి నేనుండను, నన్ను విడిచిపెట్టి బావ
నువ్వు ఎటు పోతే వస్తాడే.
అక్కో అయితే మిమ్మల్ని బాగా ఉంచుకుంటాడు.
ఓ
నాకు మూతి పనులు రాదు, నన్ను ఎవడు చేసుకుంటాడే?
మరి ఏంది, ఎట్లా ఇప్పుడు ఏం ఆట ఆడదాం మరి?
ఏం ఆట ఆడదామా? నువ్వే పెద్దదానివి, నీకే అనుభవం ఎక్కువ.
అవు,
ఏం ఆట ఆడదామో చెప్పే.
ఏం ఆట ఆడదాము? ఇక ఇవన్నీ ఆడితేనేమో అర్థం.
మంచి ఆట ఆడుకోవాలి మనం.
ఒక బతుకమ్మ ఆట ఆడుకుందామా?
ఏంది?
బతుకమ్మ నడవెత్తి కొట్టుకుని
బతుకమ్మ ఆట ఆడోళ్ళ కాదు, ఏది మాట్లాడినా కానీ మన పెద్దలు అవకాశం అంటారా?
నాది నాది గుర్రము బతకైతే
నేను భయస్తా. అయితే
ఆడోళ్ళకు
భారతదేశం లోపల బహు గొప్ప పండుగ అంటే బతుకమ్మ పండుగ. మల్లె తోటల్లో వచ్చినాక బతుకమ్మ ఆటలు ఆడదామంటున్నారు ఆ నాగ కన్యలు. సరే మంచిది అక్కలారా, మనం ఆడుకుందాం రాక రాక వాడి మల్లె తోటల్లో వచ్చినామని ఆ నాగ కన్యలు. అక్క పెద్దక్క, నీ బతుకమ్మ వేసుకున్నావే?
ఏందరా చెక్క ఏమే అంటిచ్చు, ఏమే తలిగిచ్చు?
తలిగించు అక్క, ఆ తలుగు ఆడున్నది.
నా తలుగు ఆడనే ఉంటుంది.
అక్కో నీ బతుకమ్మ ఏదే?
ఓ నాది ముద్ద గౌరమ్మ.
ఏం గౌరమ్మ?
ముద్ద గౌరమ్మ నాదా నిక్కుడు.
గౌరవం అయితే కానీ నీ పూలే పూలే పూలు
చి ఇప్పుడు దానికన్నా.
పూలు గవేం మాటలే నీ మాట పాడుగాను.
నిక్కుడు అంటే గురక పువ్వు అవ్వా?
ఓహో, మీదికి ఇట్లా కొంచెం ఉంటుంది కదా, నిజమే.
మరి అంటావు.
అక్కో
మరి నీదేం పువ్వే?
నాది తామర పువ్వు, అమ్మ పువ్వు, అమ్మ పువ్వు.
ఏంది అమ్మ పువ్వు? అమ్మ పువ్వు ఉంటుంది నలవకరా
అమ్మ పువ్వు ఉండదా?
అల్లి పువ్వే.
అమ్మ పువ్వు అంటే అల్లి పువ్వు.
చెప్తానా?
అక్క నాది రిక్క గౌరమ్మ.
ఓ ఎప్పుడు
అయినా నువ్వు ఒక చిన్న బావ
మళ్ళా బావకు నాకు లొల్లి కాలేదురా.
ఎన్నడు
అయ్యో
బావ గట్టనే చూస్తాడు.
చీర వంకరమ్మంటే ఏం చీర తెచ్చిండే దసరాకు?
బావ చీర తెలియదానే మంచిర్యాల వెంకటేశ్వర షాపింగ్ మాల్ చీర తీసుకురాలే బావకు.
మూడు
అక్క మంచిర్యాల వెంకటేశ్వర షాపింగ్ మాల్ బావ తీసుకురాలే చీరే.
గోయిసారి తెమ్మన్నా అంటే గోసి చీర తెచ్చింది.
అయితే సింగుల కత్త కొంగు కత్తది, కొంగు కత్త చీర
అది పాడు సిగుల కత్త గోసి కత్తలేదు, గోసి కత్త సిగుల కత్తలేదు.
ఇంకో చీర బాబా అంతేనా?
ఆయన అట్టే ఉంటాడు.
అయితే
సరే ఆడుకున్నావా అక్క?
ఇక
అక్క మనం మల్లె తోటలకు వచ్చిన బతుకమ్మలు పెంచుకున్నాం. మీకు వచ్చిన ఒక మంచి పాట పాడు.
అబ్బో నాకు పాటలు, నా పాటలు మరి బాబా దగ్గు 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 దగ్గి దేవుడెత్తే మింగు కడుపులా అమ్మటల్లా రాక ఆకలి.
అక్క
ఒక మంచి పాట పాడ చెల్లె.
నువ్వు ఆడే, ఏదో ఒకటి వాడే.
నాదే ఉన్నది చెల్లె, నా ముసలి పాటలు అయినాయి, నాకు నడుస్తుందా.
పెద్ద డొక్కువైన నువ్వు.
సరే నువ్వు వాడే.
ఇక ఏమన్నా అంటే పసలు కెలుకులాడవురా.
అక్క అన్నరా ఏడుగురు నాగకన్యలు మల్లె తోటల్లో బతుకమ్మలు వేర్చుకోని అక్కలార మన బతుకమ్మ పాట పాడుకుందామా?
మంచి పాట పాడు.
ఇవాళ పాట పాడదామా అని ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో.
కొట్టు కొట్టు.
చల్. ఏ బాబా
ఉయ్యాలో
ఏయ్ పోతే.
పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చంగా పరదాల ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో. రామ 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 ఉయ్యాలో.
ఏంది గదల కత్ర ఉరికినట్టు మంచిగా మెల్లగా గిట్ల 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 ఇప్పుడు బతుకమ్మ ఆట గిట్ల కొట్టుకోవాలి.
ఇప్పుడు ఎవరు ఆడతారు? రే చెప్ప, సప్పట్లు ఎవరు కొడతారు?
లోదోడలు ఎట్లొస్తానో తిక్కలు వస్తానే నడవకదానా గట్ల ఉరుకుతుంది, గద్దెల బండి ఉరికినట్టు ఉరుకుతుందా?
డీజే అక్క అయినా ఆడుకోగానే ఉయ్యాల పాట.
ఓ
బతుకమ్మల వంటవై నీళ్ళ నిమజ్జనం చేయంగా గౌరమ్మ పాట ఉంటది. అక్కలారా ఆడుకోగానే ఉయ్యాల పాట అయింది. బతుకమ్మల వంటవై నీళ్ళ నిమజ్జనం చేయంగా బతుక గౌరమ్మ పాట పాడన్నాయి. భారతదేశ సంప్రదాయ ప్రకారంగా రెండు గౌరమ్మలు ఎత్తారు. ఒకటేమో గుమ్మడి గౌరమ్మ, ఒకటేమో పశువు గౌరమ్మ. పశువు గౌరమ్మనేమో ఐదుగురు ముత్తైదులు పెట్టుకుంటారు. అవి ఏడుగురు నాగ కన్యలు బతుకమ్మలు పట్టుకొని బావి కాడికి ఎట్లా పోతున్నారు? రామ రామ.
ఎత్తుకుంటురా బతుకమ్మ ఎత్తుకోపోయి నీళ్ళేవా?
బాగా ఎత్తుకోమని.
అవో గిట్ల చేసి గిట్ల చేసి నన్ను నాశనం చేసి
అక్కడ దగ్గర కట్ట కొట్టు.
నేను వస్తానా? నువ్వు రారాదు. నేను నడలో నీళ్ళకు నేను పోతానా?
బతుకమ్మ
అన్ని దర్శనం మంచిదే,
ఏంటిదే డ్రెస్?
డ్రెస్ దర్శనం మంచిగా నా చీరకై దడవ.
కొత్త చీర. అయ్యో అయినా ఓ అక్క బతుకమ్మలు ఎత్తుకోర్రే
పోదాం పారిగా.
బావ బావకు చెప్పు, నీకు బావనే మూడో బావ,
అక్క. అయితే
ఏ ఎన్ని బావా?
మూడో బావ,
ఇంకా ఇంకో బావ.
ఇంకో బావ ఎవరు?
అంటే నీకు అందరే నీకు.
నేను ఊరు ముత్తైదు నేను.
అలరాయే అటువంటి ఏడుగురు నాగ కన్యలు బతుకమ్మలు ఎత్తుకోని బాయి మల్లె తోటల బాయి ఉన్నది కలిగి సేవల సోనాల బాయి లోపల బతుకమ్మలు నిమజ్జనం ఎత్తనాని ఎట్లా పోతున్నారు? రామ రామ.
రామ.